అంబేద్కర్ గారి 134వ జయంతి జరుపుకుంటున్నాము. ఈ జయంతి జరపడం అదృష్టకరంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళితులకే కాదు, అతను ఒక మానవత్వవాది. ప్రతి ఒక్కరు, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా, స్త్రీ లేకుండా స్త్రీలు, మగవారు, అదే చిన్నలు పెద్దలు అన్ని అందరూ బాగుండాలని భారత రాజ్యాంగం రచించారు. అతని గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. కొలంబియా యూనివర్సిటీలో ఈ ఎవరైతే చదివినారో వాళ్ళు ఒక లిస్టు తయారు చేసినారు. ఇక్కడ చదివి ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఎవరంటే వాటిల్లో నంబర్ 1 గా మన బిఆర్ అంబేద్కర్ వచ్చినారు. దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం ఆయన విగ్రహం ప్రపంచంలో ప్రతి ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ చదివి ఆయన ప్రపంచాన్ని ప్రభావితం చేసినాడని అట్లా అరుదైన గౌరవం పొందినారు ఆయన. తర్వాత మన భారతీయులు దాకా ఆయన గుర్తించలేకపోయినారు. ఆ కొలంబియా యూనివర్సిటీ గుర్తించి ఆయన్ని శిలాఫలకం కూడా చేశారు. అట్లాంటి గొప్ప వ్యక్తి అతను. ఇప్పుడు ఈ రోజు భారతదేశంలో ఈ జనా ఇట్లా రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి, ఇట్లాంటి రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడ లేదు. అట్లాంటి వ్యక్తి మనం ఆయన జయంతి జరుపుకోవడం అదృష్టం భావిస్తూ సెలవు తీసుకుంటాం.